గత ఎన్నికలలో జరిగిన చిన్న చిన్న తప్పిదాల వలన పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చెల్లుబాటు కాలేదు కాబట్టి ఈ ఎన్నికలలో 100% ఖచ్చితంగా తప్పు లేకుండా ఓటు వేయాలని ఉద్యోగ సంఘం నాయకుడు జోడాల వెంకటేశ్వరరావు కోరుతూ పోస్టల్ బ్యాలెట్ వేసే విధానమును వివరించారు. Form A, form B, form C, ballot paper ఈ నాలుగు ఇబ్బందిగా ఉంటే సింపుల్ ట్రిక్ గుర్తుపెట్టుకోండి. ఫారం ఏ ఇది పేపర్ రూపంలో ఉంటుంది. దీని మీద మన డీటెయిల్స్ అండ్ గెజిటెడ్ సైన్ చేయించాలి. గెజిటెడ్ ఆఫీసర్స్ అక్కడే ఉంటారు కాబట్టి భయం లేదు. ఫారం బి అంటే ఇది ఎన్వలప్ కవర్, కవర్కి ఫామ్ బి అని పేరు అంతే. ఇది చిన్న కవర్, దీని మీద బ్యాలెట్ పేపర్ సీరియల్ వ్రాయాలి. వాళ్ళే వ్రాసి ఇస్తారు, భయం లేదు. బ్యాలెట్ పేపర్ మీద మనం అనుకున్న టిక్ మార్క్ పెట్టి చిన్న కవర్లో పెట్టి సీల్ చేయాలి. ఫామ్ సి ఇది పెద్ద కవర్ అన్నమాట. దీనికి ఫామ్ అని పేరు అంతేకాని ఇది ఒక కవర్ మాత్రమే. దీని మీద మాత్రం మీ సిగ్నేచర్ మరియు అసెంబ్లీ, పార్లమెంట్ ఏదైతే అది రాయాలి. లాస్ట్ చివరి ఘట్టం ఫస్ట్ ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్ ఏ మరియు బ్యాలెట్ పెట్టి సీల్ చేసిన చిన్న కవర్ బి రెండిటిని పెద్ద కవర్లో పెట్టి సీల్ చేసి బాక్స్లో వేయాలి. అంతే, సింపుల్. ఎవరూ కంగారు పడవద్దు. తెలియకపోతే అక్కడ ఉద్యోగులు, గెజిటెడ్ అధికారులు, మిత్రులు ఉంటారు, మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీ అమూల్యమైన ఓటు వినియోగించుకోండి అని తెలియజేస్తూ అందరం ఓటు వేద్దాం, ప్రజాస్వామ్య విలువలను కాపాడదామని జోడాల వెంకటేశ్వరరావు ASO and CPS ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు, తూర్పుగోదావరి జిల్లా వారు వివరించారు.
ఏ కాన్స్టిట్యున్సీ అయితే constituency within the parliamentary, Rajahmundry parliamentary కాబట్టి 8 సీరియల్ నెంబరు, కొవ్వూరికి 54 రాస్తాము. అదేవిధంగా serial number of the postal ballot, postal బ్యాలెట్కి మన సీరియల్ నెంబర్ ఇస్తాము. ఇప్పుడు ఎంత ఉంది ఇక్కడ? ABC 001 ఉందండి. దీని మీద కూడా మనం ABC 001 రాసాం. సో ఈ డిక్లరేషను మరియు పోస్టల్ బ్యాలెట్ ఈ రెండు మడతపెట్టి కవర్ ఏ అంటే 13B అని అర్థం. మడతపెట్టి 13B రాసామండి. సీల్ చేస్తాము. సీల్ చేసి పెద్ద కవర్ అనేటువంటి 13Cలో పెడతాం. సింపుల్ అండి. మీకు ఏ అనే డిక్లరేషను, బి అనే బ్యాలెట్ పేపర్ది సి కవర్లో పెట్టి ఇలా సీల్ చేసేస్తాము. సీల్ చేసి మనకి ఏదైతే కేటాయించబడినటువంటి బాక్స్ ఉందో ఆ డ్రాప్ బాక్స్లో వేస్తాం. సో ఈ కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కూడా సక్సెస్ఫుల్గా హోమ్ ఓటింగ్ మరియు పోస్టల్ బ్యాలెట్ వేస్తారని ఆశిస్తున్నాం.